హలో అండి, welcome to Suneetha Creations. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఒక బ్లౌజ్ చూపిద్దామని మీ ముందుకు వచ్చాను. ఇదిగోండి వర్క్ చూడండి, ఇది ఫినిషింగ్ అది ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. డిజైన్ వచ్చేసరికి దీంట్లో కలర్స్ అయితే చాలానే ఉన్నాయండి. కాకపోతే శారీలో కలర్స్ అయితే ఏమి లేవండి. ఇదిగోండి శారీ ఇది చాలా బాగుందండి. శారీ కూడా ఇది వచ్చేసరికి లెమన్ ఎల్లో మీద సిల్వరు, అంటే సిల్వర్ కూడా కాదండి, కొంచెం లైట్ గోల్డ్ అది, లైట్ కలరు, ప్యూర్ సిల్వర్ కూడా కాదు. శారీలో ఇంకా కలర్స్ అయితే ఏమి లేవు. యాక్చువల్గా వీళ్ళు నాకు వేరే డిజైన్ అయితే ఇచ్చారండి వేయమని, కానీ నేను తీరా వేద్దామని చూసేసరికి అది టూ కలర్స్ సమానంగా కనిపిస్తాయండి. సిల్వరు నోట్ బచ్చల పండు, లెమన్ ఎల్లో మీద అంత బాగోదు కాబట్టి నేను మళ్ళీ వాళ్ళకి డిజైన్ మార్చుకోమని చెప్పి కొన్ని డిజైన్స్ పెడితే ఇది సెలెక్ట్ చేసుకున్నారు. డిజైన్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇందులో కలర్స్ మొత్తం బచ్చల పండు వేసినా బాగోదు కాబట్టి మల్టీ కలరు తీసుకున్నానండి. థ్రెడ్ 3 కలర్స్ అలా వస్తాయి ఆ థ్రెడ్లో వచ్చేసరికి. ఇదిగోండి green, pink, lemon yellow, violet, 4 colours వచ్చాయండి. కనిపిస్తుందా మీకు చిన్న లీఫ్? ఇది వచ్చేసరికి 4 కలర్స్ అలా వస్తుంది థ్రెడ్, మల్టీ కలర్ థ్రెడ్. ఇదిగోండి మధ్యలో రౌండ్ కూడా అదే ఇచ్చాను నేను. ఈ రౌండ్ మొత్తం మల్టీ కలర్ థ్రెడ్ ఇచ్చాను. దాని మూలాన చాలా బాగుందండి. సిల్వరు యూస్ చేశాను, అంటే సిల్వర్ కూడా కాదు, లైట్ గోల్డ్ టైప్ అది. కరెక్ట్గా వేస్తానండి జరీ కూడా నేను కలర్ వచ్చేసరికి. ఈ ఫ్లవర్ మొత్తానికి నేను పింక్ ఇచ్చేసాను. మళ్ళీ చిన్న ఆకులకి మొత్తానికి కూడా పింకే ఇచ్చాను, అవుట్లైన్ కూడా పింకే ఇచ్చేసాను. శారీ ఓవరాల్గా లుక్ చూడండి ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ బుటీస్ లాగా ఇచ్చేసాను. డిజైన్ మటుకు చాలా బాగుందండి, ఫినిషింగ్ కానీ అది. స్టోన్ కూడా నేను ఇంకా గోల్డ్ మీద పింక్ ఇచ్చా కదా, మిషన్ దగ్గరే ఉండి నేను అక్కడ వచ్చినప్పుడల్లా ఆపేసి నేను ఆ కలర్కి కరెక్ట్గా మళ్ళీ మిషన్ ఆపేసేసి దాని మీద పింక్ వచ్చేలాగా కుట్టానండి. లేదంటే గోల్డ్లో గోల్డే కుట్టేస్తుంది. అలా ఇచ్చాను, అంటే స్టోన్ దాని మీద పెట్టకుండా ఆపేద్దామనేసి. హ్యాండ్ వచ్చేసరికి ఇదిగోండి ఇలా బంచ్ వచ్చింది హ్యాండ్. ఇదిగోండి ఇలాగ బంచ్ వచ్చింది హ్యాండ్ వచ్చేసరికి. ఫోటోలో లైట్గా కనిపిస్తుందండి, నా ఫోన్ కొంచెం కలర్ లైట్గా కనిపిస్తుంది. ఇప్పుడు కలర్ కరెక్ట్గా ఉంది కలరు చూడండి, ఇప్పుడు కరెక్ట్ కలర్ పడుతుంది వర్క్ కానీ క్లాత్ కానీ. ఇదిగో వర్క్ మటుకు చాలా బాగుంటుందండి. ఈ డిజైన్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. స్టోన్ వర్క్ కూడా స్టోన్స్ పెట్టేసరికి ఇంకా హైలైట్ అవుతుందండి ఈ డిజైను.
ఇదిగోండి ఇలా వస్తుంది. ఎప్పుడైనా లైట్ కలర్స్ వాటికండి గోల్డ్ కానీ సిల్వర్ కానీ బయటకు వచ్చేటట్టు డిజైన్ సెలెక్ట్ చేసుకోకూడదండి. అది ఎంత హెవీ వర్క్ అయినా కూడా ఆ డిజైన్ డల్ అయిపోయిద్ది. వాళ్ళు వేయమని చెప్పినా కూడా నేనైతే వేయనండి ఆ డిజైను. వాళ్ళకి చెప్తాను ఇలాగండి అనేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వాళ్ళు అర్థం చేసుకొని వాళ్ళు డిజైన్ మార్చుకుంటారండి. ఏదైనా ఒకటేనండి డిజైన్ వేయటానికి మనం. కాకపోతే మనం వేస్తే లుక్ అనేది రావాలి అంటే వాళ్ళు ఏది ఇస్తే అది వేసేస్తే అది లుక్ రాదండి. వాళ్ళు ఏంటంటే డిజైన్ ఒక్కటే చూస్తారు. మనం ఏంటంటే ఆ డిజైన్ దాని మీద వేస్తే లుక్ వస్తుందా లేదా అని మనమే ఆలోచించుకొని వాళ్ళకి చెప్పాలి. అప్పుడే డిజైన్ అనేది లుక్ ఉంటుంది. మనం వాళ్ళు ఇచ్చారు కదా మళ్ళీ మార్చడం ఎందుకు అని వేసేసామనుకోండి, ఆ డిజైన్ ఇప్పుడు దీని మీద సిల్వరు అంతా బయటకు వచ్చేస్తే అసలు ఏమన్నా బాగుంటుందా అండి డిజైను. కాబట్టి డిజైన్ అయితే మార్చానండి. డిజైన్ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. డిజైన్ కనుక నచ్చితే మటుకు, వర్క్ కనుక నచ్చితే మటుకు ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you అండి. Okay, bye.